ఈరోజు దేవుని వాగ్దానము, దేవునితో ప్రతిదినం. PRAISE THE LORD, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఇలా ఉన్న ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వింటూ, వాగ్దానాలను వింటూ మీరందరూ కూడా ఆశీర్వదింపబడుతున్నారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుని వాక్యం ఇలాగన సెలవిస్తున్నది, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. హల్లెలూయా. మనం వెళ్ళే ప్రతి మార్గంలో వెలుగు ప్రకాశించును గాక. ఈ వాక్యం ద్వారా మనతో దేవుడు మాట్లాడును గాక. మనం ఈ వాక్యంలో ప్రతి మాటను మనం గమనిస్తే మనం వెళ్తున్న ప్రతి మార్గంలో దేవుడు మనకు వెలుగే ఉన్నాడనంట. దేవుడు మనకు వెలుగే ఉన్నాడు. ఈ లోకంలో చీకటి అధిగమించినప్పుడు, చీకటితో ఈ లోకం ఉన్నప్పుడు దేవుడు యేసుక్రీస్తు ఈ లోకానికి వెలుగుగా వచ్చాడు. నిన్ను నన్ను వెలుగుగా మార్చడానికి వచ్చారు. మీరు ఈ లోకమునకు ఉప్పై ఉన్నారు, మీరు ఈ లోకమునకు వెలుగై ఉన్నారు. ఎలాగైతే యేసుక్రీస్తు ఈ లోకానికి వెలుగై ఉన్నారో, యేసుక్రీస్తు నమ్మిన మనం కూడా వెలుగై ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తున్నది. యేసుక్రీస్తు వారే ఈ వాక్యాన్ని అన్నారు. కాబట్టి నా దేవుని బిడ్డలారా గమనించండి, మనము ఈ లోకానికి వెలుగై ఉన్నాం. మనం ఏ మార్గంలో నడిచినా దేవుడు మనకు వెలుగై ఉన్నాడు. ఎందుకనంటే మనం వెళ్ళే ప్రతి మార్గంలో చీకటి ఉండొచ్చు, అంధకారం ఉండొచ్చు, కానీ ఆ అంధకారంలో చీకటిలో దేవుడు మనకు వెలుగై ఉన్నాడంట. మన మార్గముల మీద వెలుగు ప్రకాశించును. మన మార్గాల్లో దేవుడు వెలుగై ఉండి ప్రకాశించును గాక. గమనించండి నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఏ పని చేసినా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ స్థితిలో మనం ఉన్నా కూడా దేవుడు మన మీద ప్రకాశించేవారిగా ఉండాలి. ఎలాగైతే ఒక రూమ్లో ఒక చీకటి గదిలో స్విచ్ వేయగానే వెలుగు వెలుగు వస్తుందో, అలాగున మనం వెళ్ళే మార్గంలో, మనం వెళ్తున్న ఈ మార్గంలో దేవుడు వెలుగుగా ఉండి ప్రకాశించును గాక. దేవుడే మనకు వెలుగే ఉన్నాడండి. వెలుగు అనడానికి మాటకు వస్తే ఎక్కడైతే చీకటి ఉందో అక్కడ దేవుడు వెలుగుగా ప్రకాశిస్తాడు. వెలుగు ఒక పాజిటివ్నెస్కి సాదృశ్యంగా ఉన్నది. వెలుగు చచ్చిన వారిని బ్రతికించేదిగా ఉన్నది. వెలుగు చీకటిని వెలుగుగా మారుస్తుంది. వెలుగు అంధకారంలో ఉన్న వాటిని తేటగా కనపరుస్తుంది. చీకటిలో ఉన్న మనకి తేట కనపరుస్తుంది. ఏ వస్తువు ఎక్కడున్నది, గుంత ఎక్కడున్నది, ఏ మార్గంలో నడవాలి, ఎటువైపు చూడాలి, ఏ పని చేయాలని వెలుగు చీకటిలో ఉన్న వారికి తెలియచేస్తుంది. వెలుగు చూపిస్తుంది. ఈ వస్తువు ఇక్కడుంది కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలి, గుంత అక్కడుంది దాటుకుని వెళ్ళాలి. వెలుగు దానికి సాదృశ్యంగా ఉన్నది. కాబట్టి మన జీవితాల్లో ఏది చేయాలన్నా దేవుడు ప్రకాశించాలి. మన మార్గంలో వెళ్తున్న మార్గంలో దేవుడు మన జీవితంలో ప్రకాశించేవాడిగా ఉండాలి. నా ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, దేవుడు మన జీవితంలో ప్రకాశించకపోతే మనం ఏది చేస్తున్నామో, ఏది చూస్తున్నామో, ఎక్కడికి వెళ్ళాలో మనకు తెలియదు. చీకట్లో వెళ్ళినట్టు అయిపోతుంది. ప్రతి అడుగు అంధకారంలో ఉన్నట్టు అయిపోతుంది. ప్రతి అడుగు ఇంకా లోయలో పడినట్టు అయిపోతుంది. ఎప్పుడైతే వెలుగు మన మీద ప్రకాశిస్తుందో మన మార్గాలు, అప్పుడు మన మార్గము తేటగా కనపడుతుంది. తేటగా కనపడినప్పుడు చక్కగా మనం ఆ మార్గంలో వెళ్ళగలం. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలు గమనించండి, ఈ వాక్యాన్ని వింటున్న మీరు ఆశీర్వదింపబడ్డారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిచ్చిన ప్రకారం ఆయన వెలుగు నీ మీద ప్రకాశించునుగాక, నీవు చేసే ప్రతి మీద ప్రతి పని మీద ప్రకాశించునుగాక, ప్రతి మార్గం మీద ప్రకాశించునుగాక. ఇలాగనే మిమ్మల్ని మీ కుటుంబాన్ని తన వెలుగు చేత నింపి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా స్తోత్రం, వెలుగై ఉన్నవాడా స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. మా మార్గముల మీద మేము ఎటు వెళ్ళాలో ఏం చేయాలో అని తెలియజేసే గొప్ప దేవా, మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాను. నీ వెలుగు మా మీద ప్రకాశించునుగాక, నీవే మమ్మల్ని నడిపించునుగాక, నీవే మమ్మల్ని ఆశీర్వదించి దీవించి మమ్మల్ని ముందు నడిపించమని ప్రార్థిస్తూ, మా మీద, మా కుటుంబాల మీద, మా బిడ్డల మీద మీ వెలుగు ప్రకాశించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.